అరే చక్కెర అంటే గుర్తుకొచ్చింది, మస్తు మంది డయాబెటిక్స్ తోని చాలా చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తారు. రోజు ఇన్సులిన్ తీసుకొని మస్తు రకాల మందులు మింగుడు పెద్ద యాష్ట. మా ఇంట్లో కూడా డయాబెటిక్స్ ఉంటే ఇది స్వస్తిక్ ఎలక్ట్రోపతి క్లినిక్ నుంచి ఈ ప్లాంట్ బేస్డ్ లిక్విడ్ ఆర్డర్ పెట్టినాం అన్నట్టు. వీళ్ళ దగ్గర ఏంటంటే మనం రిపోర్ట్స్ వాళ్ళకి వాట్సాప్లో పంపిస్తే దాన్ని బట్టేసి మనకి లిక్విడ్ ఇస్తారు. రోజు 3 పూటలు 10 గల చుక్కలు నీళ్ళలోనో సల్లలోనో కట్టుకొని తాగితే అయిపోతుంది. వీళ్ళ దగ్గర ఓన్లీ డయాబెటిక్స్ కాదు, చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్కి అన్ని ఎలక్ట్రోపతి వేలో మంచిగా ప్లాంట్ బేస్డ్ లిక్విడ్స్ తోని ఇస్తారు అన్నట్టు. మీరు కావాలంటే డీటెయిల్స్ ఇస్తే కనుక్కోర్రి. మా ఇంట్లో కూడా జర షుగర్ తగ్గుముఖం పట్టింది, ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని మీ అందరికి share.
Kennedy Institute of Grammar and Spoken English, ASN College ఎదురుగా, తెనాలి. 45 సంవత్సరాలుగా ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నందు వేలాది మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన సంస్థ. ప్రతి నెల 1వ తేదీ కొత్త బ్యాచ్ ప్రారంభించబడును. దూర ప్రాంతాల వారికి ఆన్లైన్ క్లాసులు కలవు.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలి నియోజకవర్గంలోని ఇళ్ల స్థలాల బాధితులకు మంత్రి నాదెళ్ల మనోహర్ నుండి పిలుపు అందింది. గత ప్రభుత్వంలో పట్టాలు మంజూరు కాలేదా? ఇంటి నిర్మాణం జరగలేదా? అందుకు కారణం ఏంటి? ఈ విషయాలను తెలుసుకునేందుకు తెనాలి మండలంలోని పెదరావూరు, సిరిపురం లేఅవుట్లలోనూ, అదేవిధంగా కొల్లిపర మండలంలోని దావులూరు లేఅవుట్లో అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తున్నారు. తెనాలి శాసనసభ్యులు, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెళ్ల మనోహర్ ఆధ్వర్యంలో ఈ నెల 4వ తేదీన ఆదివారం ఈ సదస్సు అధికారులతో ఏర్పాటు చేస్తున్నారు. ఉదయం 9:30 గంటలకు పెదరావూరు, మధ్యాహ్నం 3 గంటలకు సిరిపురం, సాయంత్రం 5 గంటలకు దావులూరు లేఅవుట్ల వద్ద ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సదస్సులో housing, municipality, revenue, RWS, Panchayati Raj, Transco, APM, APO, RS డిపార్ట్మెంట్ల అధికారులు హాజరవుతారని, మీ సమస్యలకు పరిష్కారం చూపేందుకు అవగాహన కల్పిస్తారని మంత్రి మనోహర్ ఓఎస్టీ యేసురత్నం తెలియజేశారు. ఇదిలా ఉంటే the Tenali పట్టణ మరియు పరిసర ప్రాంతాల అభివృద్ధి సంఘం సభ్యులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాల బాధితులు ఈ అవగాహన సదస్సులో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇళ్ల పట్టాలు, గృహ నిర్మాణ కార్యక్రమాల్లో కోట్లాది రూపాయలు దుర్వినియోగం అయ్యాయని ఆరోపించారు. కేవలం నగదు మాత్రమే కాదు, ఆ గృహ నిర్మాణానికి వాడిన మెటీరియల్ కూడా నాసిరకం వాడారని, వాటిపై సమగ్ర దర్యాప్తు చేయాలని కోరారు. ఆ ఇళ్ల స్థలాల వద్ద మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరారు. ఈ ఇళ్ల స్థలాలను గత ప్రభుత్వం అర్హత లేని వాళ్లకు, బహుళాంతస్తులు గృహాలు కలిగిన వారికి కూడా ఇచ్చారని అభివృద్ధి సంఘం సభ్యులు ఆరోపించారు. వెంటనే అర్హత లేని వారిని తొలగించి నిజమైన లబ్ధిదారులకు అర్హత కల్పించాలని కోరారు. అవకతవకలకు పాల్పడిన వారిపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఇది కేంద్ర ప్రభుత్వం పథకం అయినప్పటికీ గత ప్రభుత్వం వీటిని జగనన్న కాలనీ అని పేరు పెట్టడం, వారికి సంబంధించిన వారికే గృహ నిర్మాణం కాంట్రాక్టులు ఇచ్చి అవకతవకలకు పాల్పడ్డారని ఆరోపించారు. అందుకే ఆదివారం మంత్రి మనోహర్ ఏర్పాటు చేస్తున్న అవగాహన సదస్సులో బాధితులంతా పాల్గొని మీ సమస్యలను ఆయన దృష్టికి తెచ్చి పరిష్కరించుకోవాల్సిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అభివృద్ధి సంఘం అధ్యక్షులు న్యాయవాది దర్శి శివకోటేశ్వరరావు, బాబు ప్రసాద్, అబ్దుల్ ఆరిఫ్, అబ్రహం లింకన్, నారాయణం కమల్ కుమార్, శివశంకర్రావు, వాసుదేవనాయుడు, నాగేశ్వరలింగం, రమేష్ బాబు, రాజేష్, శివరామయ్య, చింపయ్య, రామ్మోహన్ రావు, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు అవసరం ఏదైతే ఉందో అది తీరకపోగా కోటాను కోట్ల రూపాయల డబ్బు దుర్వినియోగమైంది. డబ్బే కాదు, దానికి వాడినటువంటి మెటీరియల్ క్వాలిటీ మెటీరియల్ లేకపోవడం, క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనేటువంటిది లేకపోవడం వలన ఇప్పుడు కట్టిన ఇళ్ళన్నీ ఎంతకాలం ఉంటాయి అనేటువంటిది ప్రశ్నార్థకంగా మారింది. ఆ ఇళ్ళ దగ్గరికి వెళ్ళటానికి అవసరమైనటువంటి మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏవైతే ఉన్నాయో, రోడ్లు కానివ్వండి, మురుగు కాలువలు కానివ్వండి, ఇతరత్ర ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పటికీ కూడా కల్పించకుండా, ఒకవేళ కల్పించినవి ఏమైనా ఉంటే అవి పనికిరాని స్థితిలో ఉన్నాయి. వాటన్నిటికీ కూడా మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఒక ప్రభుత్వ పథకం వస్తే లబ్ధిదారుల కన్నా లబ్ధిదారేతలు అంటే అర్హత లేని వాళ్ళు, అవసరం లేని వాళ్ళే ఆ పథకంలోకి చొరబడతారు. మన దేశంలో ఉన్న దౌర్భాగ్యం అది. ఈ పథకంలో కూడా లక్షలాది మంది బహుళ అంతస్తులు ఆ భవనాలు గల వాళ్ళు కూడా ఈ ఇల్లు కేటాయించినట్లుగా సమాచారం అంతా ఉంది. వాస్తవాలన్నింటినీ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి లబ్ధిదారులు, నిజమైన లబ్ధిదారుల వరకే ఆ స్థలాలు ఎట్టిపెట్టాలి, మిగతా వాళ్ళందరినీ కూడా వాటిని అందరినీ రద్దు చేయాలని చెప్పేసి ఈ మొత్తం అవకతవకల్లో కారకులు ఎవరైతే ఉన్నారో అవన్నీ ఎంక్వైరీ చేసి వారిని శిక్షించాలని చెప్పేసి ఇట్లాంటి దుర్వినియోగం, పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఈ రకంగా దుర్వినియోగం అవుతా ఉంటే ఇది ప్రజలకి, రాష్ట్రానికి బర్డెన్ అవుతుంది. ప్రజల సమస్యల పరిష్కారం కాకపోగా దళారులు కొంతమంది బాగుపడటానికి ఈ స్కీములు ఉపయోగపడుతుంది. దీన్ని నివారించాలా? ఆ రకమైనటువంటి కొత్త బాధ్యత ప్రస్తుతం ఉండేటువంటి ప్రభుత్వం మీద ఉంది. అందుకని ఎటువంటి పక్షపాతం, అనుయాయులు, అస్మదీయులు, తస్మదీయులు అనే దాన్ని పక్కన పెట్టి నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకే ఆ కేటాయించి లబ్ధిదారులు కాని వాళ్ళందరినీ కూడా రద్దు చేసి ఈ పుండ కాలనీలు నివాసయోగ్యంగా ఉండటానికి అవసరమైనటువంటి చర్యలు పకడ్బందీగా చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ప్రభుత్వమే స్థానికంగా ఉండేటువంటి మంత్రి గారు, శాసనసభ్యులు మన తెనాలి పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి కాలనీల్లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, అర్హులైనటువంటి వాళ్ళు ఎవరు, అర్హులు కానటువంటి వాళ్ళు ఎవరు, సమస్యలు ఏమిటి, అవన్నీ తెలుసుకోవటం కోసం అధికారులందరినీ కూడా అక్కడికి పిలిపిస్తున్నారు. లబ్ధిదారులు అట్లాగే బాధితులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా అక్కడికి వెళ్ళి మీ ప్లాట్లు ఏమిటి, ఎక్కడున్నాయి, ఖచ్చితంగా మ్యాప్లో ఇతిమిద్దంగా చూపించుకుని మీ సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళు తీసుకుపోయి శాశ్వతంగా పరిష్కారం కోసం ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
సెంట్రల్ గవర్నమెంట్ వారు ఈ స్కీమ్ ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో జగన్ గవర్నమెంట్ జగన్ అన్న కాలనీలు అని చెప్పి వాళ్ళ సొంత కాలనీ లాగా ఏర్పాటు చేసి వాళ్ళ పేరు పెట్టుకున్నారు.
కానీ తెనాలిలో జరిగిన ఇళ్ల నిర్మాణాలు, ఇక్కడ జరిగిన స్కాములు చూస్తుంటే చాలా బాధాకరంగా ఉన్నాయి. ఇక్కడ నిర్మించిన ఇళ్ళన్నీ కూడా చాలా పల్లంలో మాగాణి భూముల్లో నిర్మించారు. మాగాణి భూమి అనేది గృహ నిర్మాణానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది పనికిరాదు. ఈ గృహ నిర్మాణానికి పనికిరాని ప్లేసుల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తాము అన్నారు. రోడ్లు వేస్తాము, మురుగు కాలువలు తీస్తాము, అండర్ గ్రౌండ్ కేబుల్స్ వేస్తాము, ఇవన్నీ కూడా చెప్పారు. వేయటం కాదు కదా, బుసక అక్కడ పనికిరాని మట్టి తోలుకొచ్చి ఆ రోడ్లు పోసారు. కానీ బిల్లులేమో మంచి మట్టి పోసినట్టు బిల్లులు పెట్టేసుకున్నారు. పేదలకి ఇచ్చిన ఇల్లు, కట్టాల్సిన ఇళ్ళని గవర్నమెంట్ వారు కట్టుకోలేని వారు ఉంటే గవర్నమెంట్ వారు ఒక పక్కా ప్రణాళిక ప్రకారంగా ఒక రూల్స్ ఫ్రేమ్ చేసి టెండర్స్ పిలిచి 500 ఇల్లు వీళ్ళు కట్టాలని అనుభవం ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సింది పోయి ఇక్కడ ఈ అధికార పార్టీ వాళ్ళు, అలానే ఈ అధికారులు, గృహ నిర్మాణ శాఖ అధికారులు కలిసి ఈ వ్యక్తిదారుల తరపున వ్యక్తిగత లబ్ధిదారులే ఒక కాంట్రాక్టర్ని ఎన్నుకున్నట్టుగా చేసి వాళ్ళతో అగ్రిమెంట్ తీసుకొని ఈ వీళ్ళ అకౌంట్లో వీళ్ళకి తెలియకుండానే అకౌంట్లో ఓపెన్ చేశారు. వీళ్ళకి తెలియకుండానే అకౌంట్లో డబ్బులు పడ్డాయి. వీళ్ళకి తెలియకుండానే ఆ కాంట్రాక్టర్ యొక్క అకౌంట్లో డబ్బులు మారిపోయినాయి. వీళ్ళకి మెసేజెస్ వచ్చినప్పుడు మాత్రమే తెలిసింది, ఇదేంటి నా అకౌంట్లో డబ్బులు పడినాయి వెళ్ళిపోతున్నాయి ఏంటని అడిగితే ఆ బ్యాంకర్స్ సరిగా సమాధానం చెప్పరు, గృహ నిర్మాణ అధికారులు చెప్పరు. వీళ్ళేమో మేం కాదు సర్వే చేయాలి, సూపర్విజన్ చేయాల్సింది సచివాలయంలో ఉన్న సెక్రటరీను అక్కడున్న ఇంజనీర్ చేయాలి, మాకు సంబంధం లేదని వీళ్ళు చెప్తున్నారు. కానీ వాస్తవంగా చేయాల్సింది అంతా బాధ్యత గృహ నిర్మాణదారులదే. వాళ్ళు ఎందుకు ఆ మాట చెప్తున్నారంటే లబ్ధిదారులే ఒక కాంట్రాక్టర్ని ఎన్నుకున్నారు అనే ఉద్దేశంతో వాళ్ళ బాధ్యతను తప్పించుకోవడానికి. అయితే మా సంఘ సభ్యులుకి చాలామంది లబ్ధిదారులు చెప్పింది ఏంటంటే, ఇలా మా అకౌంట్లో డబ్బులు పడుతున్నాయండి, పోతున్నాయి, అసలు మేము అకౌంట్ కూడా ఓపెన్ చేయలేదు అని చెప్పారు. అలాంటప్పుడు మేము ఎంక్వైరీ చేసి ఇవన్నీ కూడా మేము తెలుసుకోవడం జరిగింది. అయితే మేము తర్వాత గృహ నిర్మాణాలు కూడా పరిశీలించడం జరిగింది. అవి చాలా చాలా దారుణంగా ఉన్నాయి, అక్కడ నివాసయోగ్యంగా లేవు. హైకోర్టుకి వెళ్ళినప్పుడు హైకోర్టు వాళ్ళు చెప్పారు, ఒక సెంటులో నివాసయోగ్యం కాదు, వాళ్ళ జీవితం సరైన విధంగా ఉండదు, దుర్మార్గంగా ఉంటుంది, చాలా భయంకరంగా ఉంటుంది, అది వద్దు అని చెప్పి జడ్జిమెంట్ ఇస్తే హైకోర్టు దాని మీద అప్పీల్కి వెళ్ళి మన తెనాలి వాస్తవాన్ని వేసిన వ్యక్తిని తీసుకెళ్ళి వాళ్ళ మీద కేసులు పెట్టి ఆ కేసు విత్డ్రా చేసుకునేదాకా ఊరుకోలేదు ఇక్కడ. అది అబద్ధపు కేసులు ఆయన మీద చాలా పెట్టారు. అయితే ఇవన్నీ మేము విచారించి ఈరోజు మేము మీటింగ్ పెట్టుకోదలుచుకొని మేము పెట్టుకున్నాము. కానీ స్థానిక ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు మాకల్లా చాలా ఫాస్ట్గా ఉండి రేపు ఈ ఎక్కడైతే లబ్ధిదారులకి వాళ్ళకి ఇచ్చారో ఆ 4 స్థలాల 4 ప్లేసుల్లో కూడా బాధితులు వచ్చి వారికి వాళ్ళ సమస్యలు చెప్పామని చెప్పి మీటింగ్ చెప్పారు. బాధితులందరినీ మేము కోరేది ఏంటంటే, మా సంఘ సభ్యులకి మీరు చెప్పడం కాదు, మీరు ఆ ప్రాంతానికి వెళ్ళి గవర్నమెంట్ వారు ఏర్పాటు చేసిన మీకు మీ ప్రాబ్లం చెప్తే మీకు సరైన న్యాయం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా పెదరావూరు మిగతా కాలనీస్ వాళ్ళందరూ కూడా సిరిపురం వాళ్ళు వెళ్ళి ఆ టైమింగ్స్ అవి ఉన్నాయి. ఆ టైమింగ్స్లో వాళ్ళ పత్రికా ప్రకటన కూడా వచ్చింది. ఆ టైం అదేవిధంగా మీరు వెళ్ళి అక్కడ చెప్పుకొని మీ సమస్యలు తీర్చుకోవాల్సిందిగా కోరుచున్నాను.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.